శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో 139, 140 ఈ రెండు శ్లోకాలు ముందుగా చదువుకొని వాటి అర్థ వివరణ తెలుసుకుందాం. కులోత్తీర్ణ భగారాధ్య maya madhumathi మహి గణాంబా గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియా స్వతంత్ర సర్వతంత్రేశి dakshinamurthy rupini సనకాది సమారాధ్య శివజ్ఞానప్రదాయిని. 139వ శ్లోకంలో మొదటి నామం కులోత్తీర్ణ. కులము అంటే మన శరీరంలో ఉండేటువంటి ఇంద్రియాలన్నీ ఉన్నాయి. జ్ఞానేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు ఉన్నాయి. వీటన్నిటి సమూహము కలిపి కులము అంటారు. అంతేగాక యోగ సాధన చేసేటువంటి వాళ్ళకి శరీరంలో ఆ షట్చక్రాలు ఉన్నాయి అని చెప్పి మొదటి నుంచి మనం చెప్పుకుంటూ ఉన్నాము. వాటి ప్రభావం కూడా శరీరం మీద చాలా ఉంటుంది అని చెప్పి కూడా చెప్పుకున్నాము. ఈ షట్చక్రాలను కూడా కులము అని చెప్పినని అంటారు. ఇది ఒకటి తెలుసుకోవాలి. అదిగాక మన తాత తండ్రుల నుంచి వచ్చేటువంటి ఆ వంశానుగత క్రమం ఏదైతే ఉన్నదో దానికి కూడా ఒక కులము, ఆచారము అనేటువంటిది ఉన్నది. వీటన్నిటికన్నా కూడా చాలా అధికమైనటువంటిది, ఇంద్రియాలని అన్నింటినీ కూడా నియంత్రించేటువంటిది ఏంటి? మనస్సు. ఆ మనస్సును గనక అధీనం చేసుకున్నట్లయితే పరమేశ్వరి తత్వం అనేటువంటిది మనకు అర్థమవుతుంది. అందుకని కులోత్తీర్ణ, ఉత్తీర్ణ అంటే ఏంటి? దాటినటువంటిది. వీటన్నింటినీ కూడా భౌతికమైనటువంటి ఈ శరీరంలో ఉండేటువంటి తత్వాలన్నింటినీ కూడా అధిగమించినటువంటి తల్లి. మనస్సుని నిగ్రహిస్తే కానీ srimatha యొక్క తత్వం ఏంటో మనకి బోధపడదు. కులోత్తీర్ణ భగారాధ్య. భగము అంటే 6 లక్షణాలు చెప్పుకున్నాం ఇంతకుముందు. ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశస్శ్రియ జ్ఞాన వైరాగ్యయోశ్చైవ షణ్ణాం ఇతి భగీరణ అని చెప్పి చెప్పుకున్నాము. అదిగాక ప్రాణుల యొక్క ఉత్పత్తి వినాశము, ఎప్పుడు జన్మించాలి, ఎప్పుడు పోవాలి, ఎప్పుడు ఇవన్నీ కూడా లయమవ్వాలి, తిరిగి మళ్ళీ ఎప్పుడు జన్మించాలి, ఇవన్నీ కూడా ఆ భగవతికి ఉండేటువంటి లక్షణాలు. ఇవన్నీ కలిపి భగము అని చెప్పి నేను అంటాం. ఇదిగాక భగము అంటే సూర్యమండలానికి కూడా భగము అని చెప్పినని, భగుడు అని చెప్పినని పేరు ఉన్నది. ఆ భానుమండల మధ్యస్థ అన్నటువంటి చోట మనం చాలా వివరంగా చెప్పుకున్నాం ఇదంతా కూడా. ఆ సూర్యుడి చేత కూడా ఉపాసింపబడినటువంటి తల్లి srimatha యొక్క కాంతి సముదాయం నుంచి, అనంత కాంతి కిరణ సముదాయం నుంచి సూర్యుడు కొన్ని కిరణాలు గ్రహించి లోకాలన్నింటినీ కూడా వెలిగింప చేస్తూ ఉన్నాడు. అందుకని భగారాధ్య, కులోత్తీర్ణ భగారాధ్య maya madhumathi మహి. ఆమె మాయాస్వరూపిణి. మాయ చేతనే లోకమంతా కూడా మోహింపబడుతూ ఉన్నది. లోకంలో ఉండేటువంటి ఈ సర్వప్రాణులు, సృష్టిలో ఉండేటువంటి ప్రతి ప్రాణి కూడా ఈ మాయకి లోబడే ఉంటుంది. ఆ మాయని దాటినటువంటి వాడు ఆ పరమేశ్వరి యొక్క తత్వాన్ని పూర్తిగా తెలుసుకోగలుగుతాడనమాట. అందుకనే అన్నమాచార్యుల వారు కూడా ఒక చక్కని సంకీర్తన రాస్తారు. ఎన్ని చెప్పినా కూడా పరమాత్మ తత్వము అనేటువంటిది ఒకటే. మాయలో మోహమున మరచితివిదే హరి, వేయింటికి వింటే వివేకమా, మాయలో మోహమున మరచితివిదే హరి అని అన్నమాచార్యుల వారు తన మనసును తానే ఉద్బోధించుకుంటూ, ఓ వివేకమా నీకు అంటే తనను తాను సంబోధించుకుంటూ, ఎవరికైనా సరే ఆ వివేకం అనేటువంటిది ఉండాలి. maya madhumathi మహి, ఈ భూమి మీద మహి అంటే భూతత్వం కలిగినటువంటి srimatha కదా. ఈ భూమిలో అందరినీ కూడా ఆ మధువు చేత, ఆ ప్రేమ అనేటువంటి ఒక పాశం చేత, తనది కానటువంటి దాన్ని తనది అని చెప్పి భావించటమే ఇక్కడ ఆ ప్రేమ పాశం. ఆ madhumathi మధుస్వరూపిణిలో ఉండేటువంటి తల్లి ఈ మాయా మోహం అంతా కూడా కలిగిస్తూ ఉంటుందన్నమాట. మధువు అంటే ఏంటి? తేనె, తీపి, ఇవన్నీ కూడా అర్థాలు ఉన్నాయి కదా. ఆ తీపిని ఇష్టపడతాడు. ఆ తీపి వల్లనే కదా ఇది నాది అని చెప్పి అనుకునేటువంటి ఒక ప్రేమ మమకారం వల్లనే కదా ఇన్ని బంధాలు కూడా మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. తల్లికి బిడ్డల మీద ప్రేమ ఉండదా? అలాగే బిడ్డ కూడా తల్లి చుట్టూనే తిరుగుతూ ఉంటాడు. బాగా ఊహ తెలిసి తనకి తాను ఒక స్వతంత్ర బుద్ధి ఏర్పడేటంత వరకు కూడా తన బిడ్డ ఎంత పెద్దవాడైనా కూడా తల్లికి ఆ మోహ పాశము అనేటువంటిది పోదు. అలాగే మనం అందరము కూడా srimatha యొక్క బిడ్డలం కాబట్టి ఆ తల్లిని కనుక ప్రార్థించినట్లయితే ఆమె కూడా మనల్ని అదే విధంగా చూస్తుంది. అదే ప్రేమ దృక్కులతో, ప్రేమ దృష్టులతో, కారుణ్యమైనటువంటి చూపులతో మన జీవితాల్ని పండింపచేస్తుందన్నమాట, పండిస్తుంది srimatha. అందుకని కులోత్తీర్ణ భగారాధ్య maya madhumathi మహి. మహి అంటే ఈ భూమండలం అంతా కూడా, భూమనే కాదు సమస్త ప్రాణులన్నీ కూడా ఇదే మాయామోహంలోనే చిక్కుకొని ఉంటాయి. అటువంటి మాయని దాటటానికి srimatha చరణాలు మనం పట్టుకోవాల్సిందే. ఇటువంటి తల్లి గణాంబ గుహ్యకారాధ్య. గణాంబ అన్ని గణాలకి కూడా అధిపతి అయినటువంటి తల్లి. ఏమిటి గణాలు అని చెప్పినారంటే ఎన్ని గణాలు ఉన్నాయి మన శరీరంలో చూడండి, ఇంద్రియ గణాలు ఎన్ని ఉన్నాయో. బయటికి కనిపించేటువంటి ఇంద్రియాలు కొన్ని, లోపల ఎన్ని ఇంద్రియాలు పనిచేస్తే ఈ శరీరం నడుస్తూ ఉంటుంది. అంతరింద్రియాలు ఎన్ని ఉన్నాయి మనకి. కాబట్టి ఈ ఒక్క ప్రాణి శరీరంలోనే ఇన్ని ఇంద్రియ సమూహం అంతా కూడా ఒక సమన్వయ శక్తితో పనిచేస్తూ ఉంటేనే ఒక ప్రాణి యొక్క శరీరం నడుస్తూ ఉంటుంది. ఇలాగా ఎన్ని లక్షల జీవరాశులు, ఎన్ని కోటాను కోట్ల ప్రాణులు ఉన్నాయి సృష్టి అంతా కూడా. కాబట్టి వీటన్నిటికీ ఈ గణాలన్నింటికీ కూడా అధిపతి అయినటువంటి తల్లి. ఇంతేకాదు, పశుగణాలు, మృగగణాలు, పక్షిగణాలు, సర్పజాతులు ఇవన్నీ కూడా గణాలు గణాలుగా గుంపులు గుంపులుగా ఉంటూ ఉంటాయి కదా. ఇంతేకాదు, ఒకసారి కనుక ఆకాశంలో చూసుకున్నట్లయితే నక్షత్ర గణాలు, గ్రహగణాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. దేవతాగణాలు, రాక్షస గణాలు ఇవన్నీ కూడా చాలా గణాలు ఉన్నాయి. ఈ గణాలన్నింటికీ కూడా అధిపతి అయినటువంటి తల్లి, వీటన్నింటినీ కూడా నడిపించేటువంటి srimatha. ఇది అర్థం చేసుకుంటే చాలు. గణాంబ గుహ్యకారాధ్య, గుహ్యము అంటే చాలా రహస్యమైనటువంటిది అని చెప్పి అంతకుముందు చెప్పుకున్నాం మనము. గుహ్యకులు అంటే దేవతా జాతి అండి. ఇది వీళ్ళు కూడా ఒకళ్ళు, వీళ్ళు దాదాపుగా యక్షుల జాతికి సంబంధించినటువంటి వాళ్ళు అనమాట. వాళ్ళు కూడా ఉపాసించారు శ్రీమాతని, గుహ్యకులు అని. ఈ గుహ్యకులు యక్షులైతే యక్షులందరికీ కూడా అధిపతి ఎవరు? కుబేరుడు. కుబేరుడు ఆ ధనానికి అధిపతి కదా, ఆయన ఉపాసించాడు, కుబేరుడు ఉపాసించాడు. అందుకని గణాంబ గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియ. srimatha చాలా కోమలంగా ఉంటుంది. రాక్షస సంహారం చేసేటప్పుడేమో అంత కోమలాంగి అయినటువంటి శ్రీమాతే పరమ కర్కశంగా రాక్షస సంహారం చేస్తుందన్నమాట. అందుకని రెండు తత్వాలు కూడా ఇక్కడ మనం గ్రహించాలి. కోమలాంగి గురుప్రియ, గురుమండల రూపిణి అని చెప్పి అంతకుముందు ఎలా చెప్పుకున్నామో, ఈ శ్రీ విద్యోపాసకులంతా కూడా శ్రీమాతని ఆరాధించేటువంటి వాళ్ళ అందరూ కూడా గురుస్వరూపులే. అటువంటి వాళ్ళందరి చేత కూడా ఆరాధించబడేటువంటి తల్లి, గురుస్వరూపిణి అయినటువంటి తల్లి. అటువంటి లలితాదేవి ఎలా వ్యవహరిస్తుంది? ఆమె మీద ఇంకొక అధికారి ఎవడైనా ఉన్నాడా అంటే లేడు. స్వతంత్ర సర్వతంత్రేషి, సర్వతంత్ర స్వరూపురాలు ఆమె. ఆమె మీద పై అధికారి అంటూ కూడా ఎవరూ లేరు. అందుకని స్వతంత్ర, అన్ని నిర్ణయాలు కూడా ఆమె స్వతంత్రంగా తీసుకుంటుంది. ప్రధానంగా ఆమె నిర్ణయాలు ఏమిటి? పంచకృత్యాలు చేస్తుంది. సృష్టి, స్థితి, లయము, తిరోధానము, అనుగ్రహము, ఈ పంచకృత్యాలన్నీ కూడా చేస్తూ ఉంటుంది. కాబట్టి srimatha పంచకృత్య పరాయణ అని చెప్పి ఇంతకుముందు ఎలా చెప్పుకున్నామో, ఈ పంచకృత్యాలలో అన్నింటిలో కూడా తను స్వతంత్రంగా వారి వారి కర్మానుసారము ఆయా ఫలితాలను ఇస్తూ ఉండేటువంటి srimatha స్వతంత్ర సర్వతంత్రేసి, సర్వతంత్రములకు కూడా అధిపతి అయినటువంటి తల్లి. అంటే తంత్రాలంటే ఇక్కడ పూజా విధానాన్ని చెప్పేటువంటివన్నీ కూడా తంత్రశాస్త్రము అని చెప్పి చెప్తారు. శ్రీమాతకి సంబంధించి 64 తంత్రాలు ఉన్నాయి. ఈ 64 తంత్రాలలో కూడా srimatha యొక్క ఉపాసన ఏ విధంగా చేయాలి, ఏ విధంగా అర్చన చేయాలి, ఇదంతా కూడా చెప్పబడింది. అందుకని స్వతంత్ర సర్వతంత్రేసి dakshinamurthy rupini.
dakshinamurthy పరమశివుడు మహాజ్ఞాన స్వరూపుడు అనమాట. సనకాది మహర్షులందరూ కూడా పరమాత్మ తత్వం తెలియచెప్పండి అని చెప్పి ఈ గురువుగారి దగ్గరికి వెళ్తే ఆయన పెద్ద వటవృక్షం కింద కూర్చుని ఉన్నాడు. శాఖోపశాఖలుగా విస్తరించింది, దాని మూలంలో కూర్చుని ఉన్నాడు అనమాట. కేవలం ఆయన నోరు విప్పలేదు. నోరు విప్పకుండానే వాళ్ళందరినీ కూడా పరమజ్ఞానాన్ని, పరమాత్మ తత్వాన్ని ఉపదేశించాడనమాట ఆయన. ఎలాగా? కేవలం చిన్ముద్ర రూపంతోనే. చిన్ముద్ర అంటే ఈ బొటనవేలు, చూపుడు వేలు, ఈ రెండింటిని ఈ విధంగా గనక కలిపితే ఇది చిన్ముద్ర అవుతుంది, ఇది జ్ఞానముద్ర అవుతుంది. ఈ జ్ఞానముద్రతోనే dakshinamurthy వాళ్ళందరికీ కూడా ఆయన తన యొక్క రహస్యాన్ని మొత్తాన్ని కూడా విప్పి చెప్పాడు. వాళ్ళు అంత అర్థం చేసుకోగలిగినటువంటి మహర్షులు, వాళ్ళు అంత జ్ఞానం వాళ్ళకే ఉన్నది. అందుకని కేవలం చిన్ముద్ర రూపంతోనే వాళ్ళందరికీ కూడా జ్ఞానోపదేశం అంటూ జరిగింది అనమాట. అందుకని దక్షిణామూర్తిని గురించి చెప్పేటప్పుడు, ఆ స్వామిని గురించి చెప్పేటప్పుడు, వటవిటపి సమీపే భూమి భాగే నిషణ్ణం సకల ముని జనానాం జ్ఞానదాతారమారాత్ త్రిభువన గురుమీశం దక్షిణామూర్తిమీడే జనన మరణ దుఃఖచ్ఛేద దక్షం నమామి. ఏం చేస్తాడు ఆయన dakshinamurthy? జనన మరణ దుఃఖచ్ఛేద దక్షం, ఈ చావు పుట్టుకలతో ఏర్పడేటువంటి దుఃఖాన్ని మొత్తాన్ని కూడా ఛేదించేస్తాడు తన యొక్క జ్ఞాన ప్రసార దృష్టుల చేత. అటువంటి dakshinamurthy రూపమే ఈ తల్లిది కూడా, dakshinamurthy rupini అని చెప్పి ఇక్కడ చెప్పుకుంటూ ఉన్నాం. సనకాది సమారాధ్య dakshinamurthy rupini, dakshinamurthy స్వరూపమైనటువంటి ఈ తల్లి సనకాదుల చేత అర్చింపబడుతూ ఉండేటువంటి తల్లి, సనకాది సమారాధ్య dakshinamurthy rupini. ఇంకా సనకాదులేనా ఎంతోమంది అర్చించారు, తెలుసుకున్నారు, శ్రీదేవిని ఉపాసించారు. అందుకని ఆమె ఏమిస్తుంది? ఆమె దగ్గరికి వెళ్తే శివజ్ఞాన ప్రదాయిని, శివుని యొక్క తత్వం చెప్తుంది. ఆ మంగళస్వరూపిణి యొక్క జ్ఞానాన్ని అనుగ్రహిస్తుంది srimatha. అందుకని శివజ్ఞానాన్ని అనుగ్రహించేటువంటి srimatha యొక్క స్వరూపం ఈ నామాల్లో మనం తెలుసుకున్నాము. ఇంతకుముందు 702వ నామం నుంచి ఇక్కడి దాకా శివజ్ఞాన ప్రదాయిని అనేటువంటిది 727వ నామం. ఇక్కడ దాకా సరస్వతి విద్య అని చెప్పి 702వ నామంలో మనం చెప్పుకున్నాము. 702వ నామం అంటే ఏంటి? సరస్వతి శాస్త్రమయి గుహాంబ గుహ్యరూపిణి అన్నటువంటి శ్లోకం దగ్గర నుంచి ఇక్కడ సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని ఇంతవరకు కూడా ఇదంతా కూడా సరస్వతి స్వరూపంలో ఉండేటువంటి సరస్వతి విద్య అని చెప్పి ఇదంతా కూడా srimatha తత్వమేనండి. ఎన్ని రూపాలుగా ఎన్ని భావాలుగా మనం అనుకున్నప్పటికీ కూడా ఎన్ని విధాలుగా ఒకటే తత్వం ఈ సృష్టిని మొత్తాన్ని కూడా నడిపిస్తూ ఉన్నది అని చెప్పి అర్థం చేసుకోవాలి. ఈ విధంగా మనం 140 వరకు శ్లోకాలు మనం చెప్పుకున్నాము. ఒకసారి మళ్ళీ ఈ రెండు శ్లోకాలు మనం చదువుకుందాం.
కులోత్తీర్ణ భగారాధ్య maya madhumathi మహి గణాంబ గుహ్యకారాధ్య కోమలాంగీ గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేశీ dakshinamurthy rupini సనకాది సమారాధ్య sivagnanam ప్రదాయిని. తర్వాతి భాగంలో మరొక రెండు శ్లోకాలు మళ్ళీ తెలుసుకుని వాటి అర్థ వివరణ చెప్పుకుందాం శ్రీమాతానుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.